Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము గొర్రెపిల్ల రక్తంలో విజయము. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టియు తామిచ్చిన సాక్ష్యమును బట్టియు వానిని జయించియున్నారు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. అపోస్తులుడైన యోహాను పరలోకంలో చూడగా అక్కడున్నటువంటి వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని తమ రక్షకుడైన యేసును గూర్చి అనేకుల ఎదుట సాక్షులుగా నిలువబడి అంతం వరకు అనగా తమ మరణం వరకు నమ్మకంగా జీవించిన వారు. మనము పరలోకంలో చేర్చబడడానికి మన సొంత క్రియలు గాని నీతి గాని పనికిరాదు. ఆయన మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లగా చేయును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లగా చేయును. మనము ఆయన మాటకు సమ్మతించిన ఎడల ఈ భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించినట్లు చేయును. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మాకు అనుగ్రహించు రాజ్యంలో ప్రవేశించుటకు మా పాపములు ఒప్పుకొని నీ కొరకు నిలబడుటకు సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.